హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గార్డెన్ వ్లాగ్స్ వచ్చి మన మొత్తం మిద్దె తోట అంతా ఒకసారి వ్యూ చేద్దామండి. ఇవి గార్డెన్లోని కొన్ని లీఫీ గ్రీన్స్ అండ్ వెజిటేబుల్స్ అండి. మా బాబు చక్కగా చూపిస్తున్నాడండి ఇవన్నీ. మా చిన్న గార్డెన్ అండి ఇవంతా. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపడే అంత వెజిటేబుల్స్ అయితే మేము గ్రో చేస్తామండి. ఇవి మాకు సరిపోతాయి. అండ్ ఒక్కొక్కసారి మా పక్కన కొలీగ్స్కి వాళ్ళకి ఇవ్వడానికి కూడా మాకు సరిపోతూ ఉంటాయండి. We are very happy to grow organic gardens. మా బాబు చాలా బాగా వర్క్స్ అనేది చేస్తాడండి. గార్డెన్ వర్క్స్ నాకు ఫుల్ సపోర్ట్ అండ్ బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇవి ఇవేంటి ఇవేంటి అని అడుగుతూ ఉంటారు. ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాటితో ఏవో కొంచెం ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు పిల్లలందరూ కలిసి. ఇవి వచ్చి మా బాల్కనీ గార్డెన్ అండి. మా బాల్కనీలో కొన్ని ఆకుకూరలు అనేవి వేస్తూ ఉంటాము. మనకి ఇంట్లోకి నిత్యం కావాల్సిన కొత్తిమీర, పుదీనా ఇవన్నీ నేను బాల్కనీలో అనేవి ఉంచుతానండి. మనకి స్ప్రింగ్ ఆనియన్స్, మెంతి కూర, పాలకూర, చుక్కకూర, తోటకూర, పుదీనా ఇవన్నీ మనం చాలా ఈజీ వేలో గ్రో చేసుకోవచ్చండి. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. అండ్ స్పేస్ కూడా మనకి ఎక్కువ అవసరం లేదు. చిన్న చిన్న వాటిలో కూడా మనం ఆకుకూరలు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. మన స్పేస్ బట్టి, మనకున్న బాల్కనీ కన్సిస్టెన్సీ బట్టి మనం ఆకుకూరలు అనేవి బాల్కనీలో కూడా చాలా బాగా పెంచుకోవచ్చు. అండ్ మోరోవర్ టెర్రస్ gardens ఉన్న వాళ్ళైతే చాలా హ్యాపీ అండి. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి, కొలీగ్స్కి కూడా మనం సరిపడే అన్ని వెజిటేబుల్స్ అనేవి గ్రో చేయొచ్చండి. వింటర్లో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అనేవి వచ్చాయి. బెండకాయలు, క్లవ్ బీన్స్ ఇవి చాలా బాగుంటాయండి. క్లవ్ బీన్స్ చూడడానికి సేమ్ క్లవ్ లాగా ఉంటుంది. సో వీటిని క్లవ్ బీన్స్ అంటారు. ఇవి వచ్చి మనకి వంకాయలండి. ఈ క్లవ్ బీన్స్ గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. అండ్ బీరకాయలు కూడా చాలా బాగా కాస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయండి. పిందెలు వస్తున్నాయి. ఆనమకాయ పిందెలు, పొట్లకాయ, బీరకాయ, క్లవ్ బీన్స్, వంకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి ఇలా చాలా వచ్చాయండి. మా ఫ్యామిలీ వరకు అయితే మాకు సరిపోతాయండి ఈ వెజిటేబుల్స్ వచ్చి. ఏ పెస్టిసైడ్స్ అనేవి మేము వాడమండి. న్యాచురల్ పెస్టిసైడ్స్ ఏమన్నా ఇస్తే ఒక పసుపు నీళ్ళు కానీ, గార్లిక్ జింజర్ వాటర్ కానీ, వేప నూనె కానీ చేసి ఇస్తూ ఉంటామండి. లేదంటే ఫుల్ ఆర్గానిక్ అండి. ఈ మట్టి కూడా కొన్న మట్టి కాదండి. మన ఇంట్లో ఉన్న వేస్టేజ్ అంటే వెజిటేబుల్ పీల్స్, ఫ్రూట్ పీల్స్ వీటితో అనేది నేను మట్టి అనేది తయారు చేసి వాటికి ఇస్తూ ఉంటానండి. సో ఫ్లవర్స్ ఏంటి, వెజిటేబుల్స్ ఏంటి బాగా గ్రో అవుతాయి. ఇవన్నీ పెద్ద పెద్ద పాట్స్ ఏం కాదండి, చాలా చిన్న చిన్న పాట్స్. మన వాటర్ టిన్స్, పెయింట్ డబ్బాలు అండ్ కొన్ని కొన్ని చిన్న వాటర్ బాటిల్స్ ఇవన్నీ అండి. కానీ గ్రోత్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఒకసారి టెర్రస్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టెర్రస్ గార్డెన్ అనేది మెయింటైన్ చేసి చక్కగా మన ఇంటికి సరిపడా వెజిటేబుల్స్ అనేవి పెంచుకోవచ్చండి. ఇవి వచ్చి గ్రీన్ వంకాయ, పచ్చడి వంకాయ. ఇవి కర్రీ కూడా చేసుకోవచ్చండి. కర్రీ కూడా బాగుంటుంది. టమాటా అవి వేసుకుని చేసుకుంటే ఇవి కూడా కర్రీ చాలా బాగుంటాయి. అండ్ మెయిన్గా అవి పచ్చడి వంకాయలు అంటారండి, గ్రీన్ వంకాయలు. అండ్ టమాటాస్ ఇలాగా చాలా వచ్చినాయండి. చెర్రీ టమాటాస్ కూడా ఉన్నాయండి గార్డెన్లో. బాబు నేను పైకి వచ్చి 1 అవర్ ఈ మొక్కల్లో స్పెండ్ చేస్తామండి. వాటరింగ్ అవంతా ఇస్తూ ఉంటాము. మనకు అవసరమైన ఔషధ వాటిని కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు. ఫ్లవరింగ్స్ కూడా చాలా ఎక్కువ పెట్టుకోవచ్చండి. దానివల్ల పాలినేషన్ ప్రాబ్లం అనేది గార్డెన్కి ఉండదు. మనకి ఏమేమి తింటామో చూసుకుని ఆ వెజిటేబుల్స్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకి యూజ్ ఉంటుందండి. వంకాయ మొక్కలు అయితే ఒక 10 to 15 and ఒక బెండకాయ మొక్కలు అయితే 15 అలా పెట్టుకోవచ్చండి. పాదులు అయితే 2 2 2, ఒకటి సీడ్కి వచ్చి 2 2 2 అనేవి మనం పెట్టుకోవాలండి. బీరకాయ అయితే 2 2 3, నేతి బీరకాయ 3 2 2 అలా ఏవైనా పెట్టుకోవచ్చండి. మనం ఎక్కువ ఏ వెజిటేబుల్స్ అయితే ఇంట్రెస్ట్గా తీసుకుంటామో ఆ వెజిటేబుల్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి మోర్ యూస్ఫుల్ అండి. ఆకుకూరలు అయితే నిత్యం వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మనం పుదీనా కనుక వేస్తే 1 to 2 years వరకు వాటిలో ఉన్న స్టెమ్స్ వల్ల ఆటోమేటిక్గా వస్తుందండి. మన ఇంట్లో ధనియాలతో కొత్తిమీర అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి గ్రో చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ గ్రో చేయాలనిపిస్తుంది. అండ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అండ్ చాలా స్మెల్ బాగుంటుంది. మనం మార్కెట్లో తెచ్చే వాటికి అసలు స్మెల్ అనేది ఉండట్లేదండి ఇప్పుడు. ఇవి కనుక మనం బాల్కనీలో పెంచుకున్న స్మెల్ కనుక మనం చూస్తే కనుక అసలు ఆ పుదీనా కానీ కొత్తిమీర కానీ చాలా బ్యూటిఫుల్గా చాలా వండర్ఫుల్ స్మెల్ వస్తున్నాయండి. కూరల్లో వేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ నేచురల్గా ఆకుకూరలు కూడా పెంచుకోవచ్చు. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.